ఆసురీ లక్షణాలు కలిగిన మానవులు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదో తెలుసుకోరు, వాళ్ళకి తెలియదు కూడా, తెలుసుకోవాలని కూడా ఆలోచన ఉండదు. పైగా వారికి శౌచము, ఆచారము, సత్యం మూడు ఉండవు. శౌచం అంటే పవిత్రత, పారిశుధ్యం, ఆచారం అంటే సదాచారం, సత్యం వాస్తవం చెప్పడం, నిజం చెప్పడం అనేది వాడికి ఉండదు. తర్వాత ఎనిమిదో శ్లోకం. అసత్యమప్రతిష్టం తే
అసత్యమప్రతిష్టం తే అసత్యమప్రతిష్టం తే
జగదాహురనీశ్వరం
జగదాహురనీశ్వరం జగదాహురనీశ్వరం
అపరస్పర సంభూతం
అపరస్పర సంభూతం అపరస్పర సంభూతం
కిమన్యత్ కామహైతుకం
కిమన్యత్ కామహైతుకం కిమన్యత్ కామహైతుకం.
అసత్యం ప్రథమం
అసత్యం ప్రథమం అప్రతిష్టం ద్వితీయం తే తృతీయం జగత్ చతుర్థం ఆగుః పంచమం అనీశ్వరం షష్టం
అప్రతిష్టం ద్వితీయం తే తృతీయం జగత్ చతుర్థం ఆహుః పంచమం అనీశ్వరం షష్ఠం అపరస్పర సంభూతం సప్తమం
అపరస్పర సంభూతం సప్తమం కిం అష్టమం అన్యత్ నవమం కామహైతుకం దశమం.
కిం అష్టమం అన్యత్ నవమం కామహైతుకం దశమం.
దశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పది పదాలు.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, జగత్తు అసత్యం, అప్రతిష్టం, అనీశ్వరం అని వాడు అంటారు. తే తే అంటే తే అంటే వాళ్ళు, వాళ్ళంటే ఆసురీ లక్షణాలు కలిగిన వాడు, రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు ఏమంటారు, అసలు ఈ జగత్తు అసత్యం, తర్వాత దీనికి ఈశ్వరుడు అంటే అధిపతి దేవుడు అనేవాడు లేడు, నాస్తికవాదం అన్నమాట. అలాగే అప్రతిష్టం, ఎటువంటి దీనికి ప్రతిష్ట లేదు. ఇంకా ఎలా వచ్చింది జగత్తు అని అంటే వాడికి ఏం చెప్తాడు దానికి, అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం, కోరికలే ఆధారంగా అది ఏర్పడుతుంది ఈ జగత్తు అంతా. అంటే జగత్తుకు వేరే కారణం ఎవరు లేరు, ఈ ప్రపంచానికి కోరికయే కారణం, ఎందుకంటే ఏం లేదు అని చెప్తారట. ఈ జగత్తు అసత్యం, ధర్మాధర్మాలు అనే ఆధారాలు ఏమీ లేవు, ఈశ్వరుడే లేడు, అన్యోన్య సంబంధంతో పుట్టింది, అంతేగాని ఈ ప్రపంచానికి కోరిక హేతు తప్ప ఇంకేముంటుంది అని చెప్తారు. నవమ శ్లోక. ఏతాం దృష్టిమవష్టభ్య
ఏతాం దృష్టిమవష్టభ్య ఏతాం దృష్టిమవష్టభ్య
నష్టాత్మానోల్పబుద్ధయః
నష్టాత్మానో అల్పబుద్ధయః నష్టాత్మానో అల్పబుద్ధయః
ప్రభవంత్యుగ్రకర్మాణః
ప్రభవన్యుగ్రకర్మాణః కర్మాణః ప్రభవంత్యుక్తకర్మాణః
క్షయాయ జగతో హితాః.
క్షయాయ జగతో హితాః.
క్షయాయ జగతో హితాః.
ఏతాం ప్రథమం.
ఏతాం ప్రథమం.
దృష్టిం.
దృష్టిం ద్వితీయం.
అవష్టభ్య.
అవష్టభ్య తృతీయం.
నష్టాత్మానః.
నష్టాత్మానః చతుర్థం.
అల్పబుద్ధయః.
అల్పబుద్ధయః పంచమం.
ప్రభవంతి.
ప్రభవంతి షష్టం.
ఉగ్రకర్మాణః.
ఉగ్రకర్మాణః సప్తమం.
క్షయాయ.
క్షయాయ అష్టమం.
జగతః.
జగతః నవమం.
అహితాః.
అహితా దశమం. దశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో పది పదాలు ఉన్నాయి.
ఏతాం దృష్టిం అవష్టభ్య, ఈ దృష్టితో చూస్తారు వాళ్ళు. ఎవరు? అసుర లక్షణాలు కలిగిన వాళ్ళు. నష్టాత్మానః, వాళ్ళను వాళ్ళు నష్టం నష్టం చేసుకుంటారు. కారణం అల్పబుద్ధయ, వాడికి బుద్ధి వికాసం లేదు. అల్పబుద్ధుడు కనుక వాడికి వాడే నష్టం చేసుకుంటుంటారు. పైగా ప్రభవంతి ఉగ్రకర్మాణ, భయంకరమైన పనులు చేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకే పుట్టారు. క్షయాయ జగత హితా, జగత క్షయాయ అహితాః ప్రభవంతి. ఈ జగత్తుకు నాశనం కలగాలని, అందరికీ అపకారం చేయాలనే దృష్టితోనే వాళ్ళు ఉంటుంటారు. ఈ దృష్టిని అవలంబించి నష్టమైన స్వభావం కలిగిన వారి, అల్పబుద్ధి గలవారి క్రూరకర్మం చేస్తూ జగత్తుకు శత్రువులై, జగత్తు అంటే లోకంలో అందరికీ దాని నాశనానికి కారణమవుతున్నారు. దశమ శ్లోక. కామమాశ్రిత్య దుష్పూరం.
కామమాశ్రిత్య దుష్పూరం. కామమాశ్రిత్య దుష్పూరం.
దంభమానమదాన్వితాః.
దంభమానమదాన్వితాః. దంభమానమదాన్వితాః.
మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్.
మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్. మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్.
ప్రవర్తంతే శుచివ్రతాః.
ప్రవర్తంతే శుచివ్రతాః. ప్రవర్తంతే శుచివ్రతాః.
కామం.
కామం ప్రథమం.
ఆశ్రిత్య.
ఆశ్రిత్య ద్వితీయం.
దుష్పూరం.
దుష్పూరం తృతీయం.
దంభమాన మదాన్వితాః.
దంభమానమదాన్వితాః చతుర్థం.
మోహాత్.
మోహాత్ పంచమం.
గృహీత్వా.
గృహీత్వా షష్టం.
అసద్గ్రాహాన్.
అసద్గ్రాహాన్ సప్తమం.
ప్రవర్తంతే.
ప్రవర్తంతే అష్టమం.
అశుచివ్రతాః.
అశుచివ్రతాః నవమం. నవపది అయం శ్లోకః.
తొమ్మిది పదాలు. దుష్పూరం కామం ఆశ్రిత్య, అంతము లేనటువంటి కోరికలను ఆశ్రయిస్తారు. దంభ మాన మదాన్వితాః, ఆడంబరం, దురభిమానం, గర్వం కలిగి ఉంటారు. మోహాత్ అజ్ఞానంతో అసద్గ్రాహాన్ని గృహీత్వా చెడ్డ లక్షణాలని పట్టుదలలు పొంది అశుచివ్రతాః అపరిశు అపరిమిత అపరిమిత అపరిశుద్ధమైనటువంటి నియమాలతో ప్రవర్తంతే ప్రవర్తిస్తుంటారు. వీళ్ళు కూడా రాక్షస లక్షణాలు కలిగిన వారు.
తీర్పశక్యము కాని లౌకిక వంశులను ఆశ్రయించి డాంబికము అహంకారము కలిగిన వారి అజ్ఞానంతో మూర్ఖమైన పట్టుదలతో అపవిత్రమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రవర్తిస్తుంటారు. అనంతరం ఏకాదశ ద్వాదశ శ్లోక శ్లోకద్వయం. చింతామపరిమేయాం చ
చింతామపరిమేయాం చ చింతామపరిమేయాం చ
ప్రళయాంతాముపాశ్రితాః
ప్రళయాంతాముపాశ్రితాః ప్రళయాంతాముపాశ్రితాః
కామోపభోగ పరమాః
కామోపభోగ పరమా కామోపభోగ పరమా
ఏతావదితి నిశ్చితాః
ఏతావదితి నిశ్చితాః
ఏతావదితి నిశ్చితాః
ఆశాపాశశతైర్బద్ధాః
ఆశాపాశశతైర్బద్ధాః ఆశాపాశశతైర్బద్ధాః
కామక్రోధపరాయణాః
కామక్రోధపరాయణాః కామక్రోధపరాయణాః
ఈహంతే కామభోగార్థం
ఈహంతే కామభోగార్థం ఈహంతే కామభోగార్థం
అన్యాయేనార్థ సంచయాన్
అన్యాయేనార్థ సంచయాన్
అన్యాయేనార్థ సంచయాన్.
ఇప్పుడు ఏకాదశ శ్లోకే పదవిభాగ. చింతాం
చింతాం ప్రథమం
ప్రథమం అపరిమేయం ద్వితీయం చ తృతీయం
అపరిమేయాం చ ప్రళయాంతాం
ప్రళయాంతాం చతుర్థం ఉపాశ్రితాః పంచమం
ఉపాశ్రితాః
పంచమం
కామోపభోగ పరమాః
కామోపభోగ పరమా షష్టం ఏతావత్ సప్తమం ఇతి అష్టమం నిశ్చితాః నవమం
ఏతావత్ ఇతి నిశ్చితాః
నవపది అయం
నవపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో తొమ్మిది పదాలు ఉన్నాయి.
అనంతరం ద్వాదశ శ్లోక పదవిభాగ. ఆశాపాశశతైః
ఆశాపాశశతైః ప్రథమం బద్ధాః ద్వితీయం
బద్ధాః కామక్రోధపరాయణాః
కామక్రోధపరాయణాః తృతీయం
ఈహంతే
ఈహంతే చతుర్థం కామభోగార్థం పంచమం అన్యాయేన షష్టం అర్థ సంచయాన్ సప్తమం.
కామభోగార్థం అన్యాయేన అర్థసంచయాన్
సప్తపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో ఏడు పదాలు ఉన్నాయి.
దీని భావం చెప్తున్నారు. అపరిమేయాం చింతాం ప్రళయాంతాం ఉపాసిత. ఇంత అని చెప్పడానికి వీలు లేకుండా ఆవరణాంతం వాడికి ఏదో ఆలోచన చింత ఉంటూనే ఉంటుంది, దాన్ని ఆశ్రయిస్తారు. కామోపభోగ పరమ, కామ ఉపభోగ పరమ, కోరికలు సౌకర్యాలు అవే వాడి లక్ష్యం. ఏతావత్ నిశ్చిత, ఇంతవరకే ఇదే జీవితం అంటే నిర్ణయించుకుంటారట. పైగా వాళ్ళు ఆశాపాశశతైర్బద్ధ, వందల కొద్ది ఆశలనే బంధాలతో బంధించబడి ఉంటారు. కామ క్రోధ పరాయణ, వాడికి రెండే లక్షణాలు, కోరిక కోపం, కోరిక కోపం, ఆ రెండే ఉంటుంటాయి ఎప్పుడు. ఇహంతే కామభోగార్థం, కోరికల కోసమే వాడు కోరుతుంటారు, అన్ని కోరికలు వాడికి కావాలి. అన్యాయేన అర్థ సంచయాన్, అన్యాయంగా డబ్బు సంపాదిస్తారు, ఇది వాడి లక్షణం.
ఇంత అని చెప్పడానికి వీలు లేనిది, ఆమరణాంతం ఉండేది, అలాంటి ఏదో ఒక చింత దాన్ని ఆశ్రయించి ఉంటారు. కామభోగములే ప్రధాన లక్ష్యం, ఇదే పరమ పురుషార్థం అనుకుంటారు. వందల కొద్ది ఆశాపాశాలతో కట్టబడి ఉంటారు. కామక్రోధాలకు అధీనులైపోయి ఉంటారు. కామభోగాలకు అన్యాయ మార్గంతో ధనా ధనాన్ని కూడబెట్టుకుంటారు.